Hi friends, welcome to my channel. ఈరోజు పాతకాలం నాటి విలేజ్ స్టైల్ ఉలవచారు తయారు చేసే విధానం చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ ఉలవలు తీసుకొని శుభ్రంగా కడుక్కి పెట్టుకొని టెన్ అవర్స్ నానబెట్టుకోవాలండి. తరువాత టెన్ అవర్స్ తర్వాత కుక్కర్లోకి తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్కి ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక టమోటా, మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఐదారు వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలండి. పోపు దినుసులు, ఆనియన్స్, కరివేపాకు, రెండు ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. టమోటాలు వేసుకొని జీలకర్ర, మిరియాల పొడి వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. ఇప్పుడు ముందుగా ఉలవలు పెట్టుకున్నాం కదండి, ఉడకబెట్టుకొని అవి వేరే దాంట్లోకి వడపోసుకొని మిక్సింగ్ బౌల్లో మెత్తగా ఉలవలు పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు టమోటా మెత్తగా కొంచెం ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండు నీళ్ళు వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం చింతపండు నీళ్ళు, పసుపు అందు వేసాం కదండి, పచ్చివాసన వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉలవలు ఉడకబెట్టుకున్న నీళ్ళు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్న ఉలవలు రెండు కలుపుకొని చేసుకోవాలండి. ఫైనల్గా ఉలవచారు రెడీ అండి. ఇలా తెల్లుతున్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా ఉలవచారు రెడీ. టేస్టీగా ఉంటుందండి. Please and like, subscribe my channel మీకు కనుక నచ్చినట్టయితే.